హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఏప్రిల్ పదిహేను మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి గురించి తెలుసుకుంటే బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపలేకపోతుంది. సో అందువలన మీకు ఆందోళన కలిగించే అవకాశం ఉంటుంది. మీ చుట్టుపక్కల్లో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి, లేదంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వరీ చేసి ఆతృతకు గురి చేస్తుంది. చాలా కాలంగా చేయవలసిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరగాల్సిన రోజు అవుతుంది. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేదంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రాకుండా ఉంటారు. మీతో కలిసి ఉండటాన్ని గురించి మీకు అంతగా నచ్చని పలు విషయాలు మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్య కుటుంబ జీవితం కోసం మీ ఉదరం తాకేలాగా బంగారు గొలుసుని ధరించండి. అంటే మీ పొట్టకు తగిలేలాగా బంగారు గొలుసు అనేది వేసుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. అనవసరంగా మీ అభిప్రాయాలు వేరొకరిని బాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు అవుతుంది. మీరు ఈ రోజు ప్రేమలో పడటం అపవిత్రులను చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఆఫీసుల్లో మంచిగా ఉండాలనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేయండి. ఈ రోజు మీరు సమయాన్ని మొత్తం అనవసర, ముఖ్యం కాని పనుల కోసం గడిపేస్తారు. అపార్థాలమయంగా సాగిన దుర్దశ తర్వాత ఈ సాయంత్రం రోజున మీకు జీవిత భాగస్వామి ప్రేమను అందించే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అర్ధకాయ మహావీర్యం చంద్రైది విమర్ధనం సింహరి గర్భ సంభూతం తం రమహం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీ ఉద్యోగ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈరోజు కుటుంబ జీవితం బాగుంటుంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేసేయండి. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. మీ మత్తైన ఫ్యాంటసీలను మీ కొరకు ఎంత మాత్రము కలగాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజే నిజం కావచ్చు. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ మీరు గనక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. ఇది మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అధిక ఆర్థిక విజయానికి గోధుమ లేదా ఎర్రటి గోధుమ రంగులో ఉన్న కుక్కను లేదా జంతువులను పెంచుకోండి, మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే కొద్దిపాటి వ్యాయామంతో ఈ రోజువారీ కార్యక్రమాలలో మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పాటుపడటానికి ఇది సరైన సమయం. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎలా ఖర్చు పెట్టాలో మీరు సలహాలు అనేది పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. తల్లిదండ్రులు అలాగే స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనైనంత కృషి అయితే చేస్తారు. మీకు ఈరోజు జీవితంలో మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడుపుతారు. మీ భావాలను వారితో పంచుకుంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం జేబులో ఒక రాగి నాణ్యాన్ని ఉంచుకోండి. ఉద్యోగ జీవితం ఐదు నక్షత్రాలను జోడించే విధంగా ఉంటుంది. ఈ రోజు మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీలో ప్రకృతి చెప్పుకోతగినంత విశ్వాసాన్ని, తెలివిని ఇస్తుంది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి. మీరు రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి. సో మీ సెక్స్ అప్పీల్ కోరుకున్న ఫలితాలను ఈ రోజు ఇస్తుంది. ఈ రోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహా ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచేలా చేస్తుంది. మీ నిర్ణయాలు ఒక కొలిక్కి తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేసే అవకాశం ఉంటుంది. అది నిజంగా మీకు మరుపు రానిదిగా మిగిలే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం తెల్ల ఆవులకు రోటీలను తినిపించండి, మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసొస్తుంది. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. రొమాన్స్ అలాగే సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులున్నా కానీ వాటిని అధిగమిస్తాయి. మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కనపరుస్తుంది. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి, కాంటాక్ట్లు పెరుగుతాయి. విమెన్ ఫర్ అలాగే అమ్మాయిల అబ్బాయిల సహకారంతో ఈరోజు మంచిగా మీకు ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు తాగండి, మంచి జరుగుతుంది. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు తులారాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యను పరిష్కరిస్తుంది. అలాగే జీవితంలోని సమస్యలను పరి ప్రకాశించేలాగా కూడా చేస్తుంది. అనుకోని బిల్లులు ఖర్చును పెంచుతాయి. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. మీకు నాయకత్వ లక్షణాలు, ప్రజల అవసరాల పట్ల సానుభూతి ఉంటుంది. మీరు అనుకున్నది గట్టిగా చెప్పడం అనేది మీకు భారీగా విజయాలను గెలుచుకునే వీలును కల్పిస్తుంది. జాగ్రత్తగా ఈరోజు మసులుకో దినం అవుతుంది. మీ మనసు చెప్పిన దానికంటే మేధస్సుకే ఈరోజు పని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. మీరు చేయాల్సిన పరిహారం ఈరోజు వివాహం వంటి పవిత్రమైన సంఘటనల కోసం సమస్యలు సృష్టించడం శుక్రగ్రహాన్ని బలహీనపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి గొడవలు ఏమీ రాకోకుండా ఉండాలి అంటే మీరు ప్రశాంతంగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి. ఈ రోజు ఇతరుల మాటలు మాట్లాడేదానికన్నా పెట్టుబడి పొదుపు చేస్తుంది, ఆర్థిక నష్టాలు వచ్చేలా చేస్తుంది. ఈ రోజు దూర ప్రాంతాల నుండి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తారు. ఎప్పుడూ మీకు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. భాగస్వామ్య అవకాశాలు బాగానే కనిపిస్తాయి. కానీ ప్రతి దానిని బ్లాక్ అండ్ వైట్ గా ఉంచండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీరు ఈరోజు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక జీవితం కోసం వెండి నాణాన్ని బాస్మతి బియ్యంతో కలిపి లాకర్లో ఉంచుకోండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లుల చెల్లింపులు చేయడానికి వీలు కల్పిస్తుంది. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు, మిత్రులు వస్తారు. మీరు జీవితానికి సాఫల్యతను సంపాదించుకోగలుగుతారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. కొత్త సాంకేతికతను అవలంబించడం అనేది మారుతున్న కాలంతో పాటు మార్పు చెందడం కోసంగాను ముఖ్యమే అనేది గుర్తుంచుకోండి. ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజు అవుతుంది. మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు రావటం వల్ల మీ ప్రణాళికలు మొత్తం వృధా అవుతాయి.
మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో, శారీరక బంధపు మధురిమలో మునిగి తేలేందుకు ఎంతో సమయం వెచ్చిస్తారు. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేది ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. అతి చిన్న విషయాల గురించి కూడా మీ డార్లింగ్తో వివాదాలు వచ్చేలాగా ఉంటుంది. కానీ వాటిని ఓపిక్గా కంట్రోల్ చేసుకోండి, లేదంటే బంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. రోజులో చాలా వరకు షాపింగ్, ఇతర కార్యక్రమాలు బిజీగా ఉంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి అవసరమైన సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గోధుమ పిండి బంతులను చేపలకు ఆహారంగా పెట్టండి, మంచి జరుగుతుంది. ఈ రోజు సంపద, కుటుంబం, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు. కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన వీరు వాటిని పొందలేకపోతారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఇది రోజు సరైనదవుతుంది. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. ఇది చాలా మంచి రోజు అవుతుంది. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. ఈ రోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ సోదరికి వ్యతిరేకంగా ఎలాంటి పగలు పెట్టుకోకండి. సో ఆర్థిక మెరుగుదల ఉండాలి అంటే మీ సోదరులతో మంచిగా ఉండండి. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యలు, ఆలోచనలు ఉండాలి. అది ఈ రోజున ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తుంది. ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వివాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచూస్తారు. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటారో, బాగా గుర్తొస్తున్నారో ఈ రోజు వారిని రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఆఫీసుల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీరు ఈరోజు ఖాళీ సమయంలో మీకు నచ్చని పనులను చేయాలి అనుకుంటారు. కానీ అనుకోని అతిథి ఇంటికి రావడం వల్ల మీరు ఆ పనులను చేయలేకపోతారు. వివాదాలు, ఆఫీస్ రాజకీయాలు వంటి వాటిని మర్చిపోండి. ఈ రోజు ఆఫీస్లో మీదే రాజ్యం అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మర్రి చెట్టు మీద పాలు పోయండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ నుదుటి మీద చెట్టు దగ్గరున్న ఆ పాలు పోసిన నీటిని నుదిటి మీద పెట్టుకోండి, మంచి జరుగుతుంది. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, అలాగే పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, నేను నివృత్తి చేయడానికే ప్రయత్నిస్తాను. సో ఎప్పటికెప్పుడు రాశి ఫలాలు కానీ వాస్తుకు సంబంధించిన చిట్కాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో.